నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలను గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంటే మంచిదంటారు? ఫర్ ఎగ్జాంపుల్ తాబేలు ఉంటే మంచి జరుగుతుంది అని అంటారు కదా, సో అలాంటి వాటిని గురించి తెలియజేయండి.
అవును. తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ ఇంట్లో ఏ వస్తువులు ఉంటే శుభము, ఏ వస్తువులు ఉంటే అరిష్టము అనేటటువంటిది మీ ప్రశ్న. ఇక్కడ వస్తువులు అనేటటువంటిది ఎలా ఉంటుందంటే దీనికి వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు చెప్పడం జరిగింది. అలాగే జ్యోతిష్యంలో కూడా ఇంట్లో ఏ వస్తువులు పెట్టుకుంటే బాగుంటుంది, ఏ వస్తువులు ఉంటే అరిష్టం జరుగుతుంది అనేటటువంటిది కూడా జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పద్ధతులు చెప్పారు. ఇంట్లో అదృష్టాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి, లైక్ తాబేలు లాంటివి. అలాగే మన ఇంట్లో ఆవు లేగ దూడలు ఉన్నటువంటి ఒక విగ్రహాలు పెట్టుకోవడము.
అవును.
ఇప్పుడు మనకు చాలా మట్టుకు కొన్ని కొన్ని అవి ఎందుకు ఆ రకమైన వస్తువులకు ఇంత ప్రాధాన్యత అంటే, కొన్ని వస్తువులు మనిషికి పాజిటివ్నెస్ని ఇస్తాయి, కొన్ని వస్తువులు చూడగానే నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటి జనరేట్ అవుతుంది. కాబట్టి కొన్ని వస్తువులు అనేటటువంటి శుభాన్ని అదృష్టాన్ని ఇచ్చేటటువంటి సంకేతాలు కొన్ని ఉంటే, కొన్ని మనకు దారిద్ర్యాన్ని, దుఃఖాన్ని, ఆ దురదృష్టాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. మన ఇంట్లో ముఖ్యంగా ఉంచుకోవాల్సినటువంటి వస్తువులు ఏంటి అంటే గనక, చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే కనుక, ఇప్పుడు చాలామంది ఈ యొక్క క్రిస్టల్ లాంటి వస్తువులు ఎక్కువగా పెట్టుకుంటూ ఉన్నారు. నిజానికి ఈ క్రిస్టల్కు సజీవంగా ఉన్నటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంట్లో తాబేలును పెంచుకోవాలి. ఒక చిన్న టబ్బు తెచ్చేసి అందులో నీళ్లు పోసి ఒక తాబేలును వేసేసామనుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటూ ఉంటుంది.
ఓకే.
ఇంట్లో చేపలను పెంచుకోవడం అంటే అక్వేరియం లాంటి దాన్ని పెంచుకోవడం, అది కూడా అదృష్టాన్ని, శుభాన్ని, సంకేతాన్ని ఇస్తూ ఉంటూ ఉంటాయి.
అవును. ఓకే.
అలాగే ఇంట్లో ఆవు లేగలను పెంచుకోవడం అంటే ఆవు దూడలను అని అంటాం. అప్పట్లో ఆవు మన పల్లెటూర్లలో తప్పనిసరిగా ప్రతి ఇంటికి ఒక 2 ఆవులు ఉండేటటువంటివి పోషణ కోసము. ఇప్పుడు ఆవులు అనేటటువంటివే కనుమరుగైపోయాయి. కాబట్టి ఇంట్లో ఆవుని పెంచుకునేటటువంటి స్తోమత నీకు లేదు అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి విగ్రహం తెచ్చుకోవడం, అంటే ఆవు యొక్క పాలు తాగుతున్నటువంటి దూడ లాంటి రెండు కలిపి ఉంటాయి కదా, అలాంటి విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం. అలాగే ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటి వస్తువుల్లో తాబేలు, అలాగే ఈ యొక్క చేపలు, అలాగే ఈ యొక్క ఆవులేగ ప్రతిమలు, అలాగే దైవానికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని పూల మొక్కలు.
అవును.
మనము అనేక రకాలుగా భగవంతునికి అర్పించేటటువంటి పూల మొక్కలు, అందులోనూ పారిజాతపు వృక్షము పరమ పవిత్రమైనటువంటిది. పారిజాత వృక్షము ఏ ఇంట్లోనైతే ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు కొలువై ఉంటాయట. అంత విశేషమైనటువంటిది పారిజాత వృక్షం. అలాగే ఇంట్లో పెట్టుకునేటటువంటి బొమ్మలు, ఇంకా ఆ వస్తువులు ఏమిటి అని అంటే గనక చక్కగా ఇంట్లో రాధాకృష్ణుల యొక్క విగ్రహాలను తీసుకొని వచ్చి పెట్టడము. అలాగే ఇంట్లో కొన్ని శుభాన్ని ఇచ్చేటటువంటి సంకేతాలు కొన్ని ఉంటూ ఉంటాయి. జలపాతాలు, కొండలు, అలాగే ఈ ఫ్రేమ్స్ కూడా కొన్ని ఉంటూ ఉంటాయి.
అవును.
అంటే అవి చూడగానే మనిషికి ఆనందంగా ఉండేటటువంటి లక్షణాలు. ఇలాంటివి కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల అనేక వస్తువులు ఉంటాయి, కొన్ని వందల వస్తువులు ఉంటాయి. కానీ మొట్టమొదటిగా ఈ వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం ద్వారా కొంతవరకు మంచి జరుగుతుంది. కొంతవరకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది గెయిన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెట్టుకునేటటువంటి వస్తువుల ద్వారా కూడా ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఏంటి అవి అని అంటే గనక ఉగ్ర స్వరూపాలలో ఉన్నటువంటి విగ్రహాలు కానీ లేదా పటాలు కానీ ఇంట్లో ఉండకూడదు.
ఓకే.
అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ధూపము దీపము లేకుండా ఇల్లు ఉండకూడదు. అలాగే ఇంట్లో ఉండకూడనటువంటి వస్తువులు ఏంటి అంటే పగిలినటువంటి అద్దాలు ఇంట్లో ఉండకూడదు. అలాగే పగిలిపోయినటువంటి వాచీలు కానీ నడవనటువంటి వాచీలు కానీ ఇంట్లో ఉండకూడదు.
అవి ఎక్కడ పెట్టుకోమంటారు?
అవి తీసేసేయాలి, తీసేసి పాడవేసే.
ఓకే.
లేదు ఇంట్లో వాచ్ ఆగిపోయింది, సెల్ ప్రాబ్లం ఉందనుకో, సెల్ వేసేసుకుని మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి తప్ప దేవుడి ఫోటోలు, పగిలిపోయిన దేవుడి ఫోటోలు కానీ, చినిగిపోయినటువంటి దేవుడి పటాలు కానీ, పోస్టర్స్ కానీ ఇవి ఇంట్లో ఉండకూడదు.
ఓకే, దేవుళ్ళ ఫొటోస్ కూడా. అవును. అవును.
అలాగే ఇంట్లో ఉండకూడనటువంటివి ఏమిటి అని అంటే గనక ఇంట్లో తలదువ్వుకునేటటువంటి ప్రదేశంలో వెంట్రుకలు పడ్డా కానీ, వెంట్రుకలు తొక్కినా కానీ ఇవి అరిష్టానికి సంకేతాలుగా ఉంటూ ఉంటాయి. ఇంట్లో ఎవరైతే కడపను కడగకుండా ముగ్గులు వేయకుండా ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దారిద్ర్య లక్ష్మి తాండవం చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరైతే జుట్టు విరబూసుకొని ఉంటారో వాళ్ళ యొక్క దేహం ఎప్పుడూ కూడా అనారోగ్యాల పాలవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఉంటే గనక వాళ్ళకు శుభం అనేటటువంటిది ఏంటి, అశుభం అనేటటువంటిది ఏంటి అని తెలుస్తుంది. అంటే ఇవి చేయడానికి చిన్న చిన్న పనులే, కానీ చేయడానికి కూడా బద్దగించేటటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో. కాబట్టి ఇవన్నీ ఎలా ఉంటాయి అని అంటే అదృష్టాన్ని అలాగే మనకు శుభాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి, దురదృష్టాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. అలాంటి వాటిలో ఇవి ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు. కాబట్టి ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటివి అలాగే ఉంచుకోవాల్సినటువంటి వస్తువులు ప్రధానంగా ఇవి ఉంటూ ఉంటాయి. ఇంట్లో పెట్టుకోవడం ఇవేనండి.
పెట్టుకోకూడని వస్తువుల గురించి చెప్పండి.
ఆ పగిలిపోయినటువంటి అద్దాలు కానివ్వండి, లేదు అంటే దేవతా విగ్రహాలు. ఇంట్లో చాలామంది ఇంట్లలో పగిలిపోయినటువంటి విగ్రహాలు కూడా పెట్టుకొని అలాగే పూజిస్తుంటారు. అలా ఎప్పటికి భిన్నమైనటువంటి విగ్రహాలు పూజించకూడదు. ఇంట్లో పగిలిపోయినటువంటి వాచీలు కానీ, ఆగిపోయినటువంటి వాచీలు కానీ ఇంట్లో ఉండకూడదు. అలాగే ఇంట్లో దేవుడి పోస్టర్స్ కానీ, దేవుడి విగ్రహాలు కానీ, దేవుడికి సంబంధించినటువంటి ఏదైనా చినిగిపోయినా కానీ, విరిగిపోయినా కానీ అవి వెంటనే నీళ్ళలో వదిలివేసేయాలి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని నడవకూడదు. ఇంట్లో చెప్పులు, ఈ మధ్యకాలం చెప్పులు లేటెస్ట్గా చెప్పులు వేసుకొని కూడా చెప్పులు ఇంట్లోనే అసలు వేసుకోకూడదు.
అవును.
అలాంటిది ఇంట్లో దేవుడి ఇంట్లో వెళ్తున్నారు, వంటింట్లోకి వెళుతున్నారు, ఎక్కడికి పడితే అక్కడ చెప్పులు వేసుకొని వెళుతున్నారు. అలా చెప్పులు వేసుకొని ఇంట్లో తిరగకూడదని శాస్త్రం. ఇవన్నీ కూడా కొత్తగా పెట్టినటువంటి రూల్స్ ఏం కావు. ఇవి సనాతన ధర్మంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారాలు. ఆ ఆచారాలు కాస్త ఇప్పుడు అవే ఆచారం అని చెప్పి ఇవి అబద్ధము, ఇవి అన్ని అనాచారాలు, టెక్నాలజీ పెరిగింది కదా అని ఏం చేస్తారు, 99 తప్పులు మనం చేసి అన్ని తప్పులు భగవంతుడి మీద వేసేస్తారు. లైక్ ఎలా తెలుసా, అయ్యో నా జీవితంలో కర్మ దేవుడు ఇలా రాశాడే అని చెప్తూ ఉంటాము. మనం ఏదో తప్పులు చేసి అబ్బా నాకు పెళ్లి కావట్లేదు, ఆ దేవుడు నా జీవితంలో పెళ్లి రాశాడో లేదో అని చెప్పి మనమే దేవుడి మీద నిందేస్తాం. ఎందుకు? దేవుడు ఏమీ అనలేడు, దేవుడు మన ముందరికి వచ్చి ఏమీ చెప్పలేడు, దేవుడి దగ్గర మనం ఏదన్నా కూడా ఆ దేవుడు వినడు రాడు అని చెప్పేసి చాలామంది అంటారు. కానీ దైవ దూషణ అనేటువంటి మనిషిని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి 100కి 99 తప్పులు మనమే చేస్తాము, కానీ అవన్నీ భగవంతుని మీద వేసేస్తాము. అలాగే ఇక్కడ చేయకూడనటువంటివి, పెట్టకూడనటువంటి వస్తువులు ఈ రకమైనటువంటి విధానంలో ఉంటాయి. పెట్టుకోండి, ఇంట్లో పెంచుకోండి, దానివల్ల మీకు శుభము లాభము జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని జీవ జంతువులకు, కొన్ని కొన్ని పక్షులకు ఏమవుతుంది అంటే నెగిటివ్ ఎనర్జీని తొందరగా పసిగట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మన ఇంట్లో పక్షులను పెంచుకున్నాం అనుకోండి, ఇలాంటివి ఏమైనా పెంచుకున్నాం అంటే నెగిటివ్ ఎనర్జీని రాకుండా అవి కట్టడి చేస్తూ ఉంటాయి. అందుకే ఇంట్లో మనం పక్షుల్ని పెంచుకోవాలి, చక్కనైనటువంటి ఎక్వేరియంని పెంచుకోవాలి, చక్కనైనటువంటి తాబేలును పెంచుకోవాలి, ఇంకా ఇంట్లో పశుపక్షాదులను పెంచుకోవాలి. ఇలాంటివి పెంచుకోవడం వల్ల వాటికి ఏమవుతుంది, వాళ్ళ కాస్మిక్ ఎనర్జీ ఎలా ఉంటుందో తెలుసా? మీరు ఎప్పుడైనా గమనించిన సైంటిస్టులు కూడా ఏం చెప్తారంటే, ప్రపంచంలో భూకంపం వచ్చినా, సునామీలు వచ్చినా, ఇంకా ఏదైనా విపత్తులు వచ్చినా మొట్టమొదటిగా తెలిసేటటువంటివి ఎవరికో తెలుసా? జంతువులకు, పశుపక్షాదులకు, ఇవన్నిటికీ తెలుస్తాయి. ఎందుకు? వాటికి అవన్నీ కూడా ముందే పసిగట్టేటటువంటి ఆలోచనలు ఉంటాయి. అలాగే మనిషి మీద కూడా నెగిటివ్ ఎనర్జీ పడకుండా అవి ముందుగానే పసిగడతాయి. కాబట్టి అవి ఈ వరకు పెంచుకుంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. ఇంట్లో పశుపక్షాదులు చక్కగా పెంచుకోవాలి, అక్వేరియం పెట్టుకోవాలి, చక్కగా తాబేలును పెంచుకోవాలి. ఇవన్నీ క్రిస్టల్లో ఉంటే, ఇవన్నీ కూడా చాలామంది విగ్రహ రూపంలో, క్రిస్టల్ రూపంలో పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఇవి సజీవంగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడం జరిగింది తప్ప కొంతమందికి అవగాహన లేకపోవడంతో ఇవన్నీ కూడా బొమ్మల రూపంలో పెట్టుకుంటున్నారు.
అవును, తాబేలు ఎక్కువగా పెట్టుకుంటారు.
తాబేలు క్రిస్టల్లో కానీ లేదా పంచలోహాల్లో కానీ ఇలాంటివి చాలామంది పెట్టుకుంటూ ఉన్నారు. సరే, అది ఒక విధంగా మనసుకి ప్రశాంతత చేకూర్చుంటే తప్ప పెద్దగా దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదని శాస్త్రం చెప్పిందమ్మా. దీనివల్ల చెప్పేటటువంటి విధానాలు, ఆచరించేటటువంటి పద్ధతులు కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. అది ఆయా పద్ధతులను బట్టి నడుచుకుంటే బాగుంటుందమ్మా.